భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
Pak Bharat సరిహద్దుల్లో మొత్తం రణక్షేత్రంగా మారింది. గత రాత్రి నుంచి మొదలైన పాక్ భారత్ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. పొద్దంతా మంచిగున్న పాక్ రాత్రి డ్రోన్లతో విరుచుకుపడుతుంది. దీనిపైన దేశ ప్రధాని నరేంద్ర మోడీ త్రివిధ దళాధిపతులతో పాటు ఎన్ఎస్ఏ అధికారి ఎన్ఎస్ఏ అధికారులు, అదేవిధంగా ఎన్ఎస్ఏ ప్రతినిధి అజిత్ దోవల్తో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. విదేశాంగ మంత్రి రవిశంకర్ జీతో కూడా ప్రత్యేకమైన సమావేశం నిర్వహించి యుద్ధం పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి, యుద్ధం పైన అనేకమైన సమీక్షలు నిర్వహిస్తున్నారు. అంటే ఏ విధంగా పాక్ని చిత్తు చేయాలనే ఆలోచనలు చేస్తున్నారు. అయితే చూడొచ్చు మనం, దాదాపు ఈ రాత్రినే దాదాపు ఒక గంట క్రితం నుంచి పాకిస్తాన్ తన దుర్మార్గమైన బుద్ధితో ఒక వంద డ్రోన్లను ఒకేసారి భారత్ పైన ఎక్కుపెట్టింది. అది దీనికి సంబంధించి అమృత్సర్లో నాలుగు, గుజరాత్లో పది, రాజస్థాన్లో పది, జైసల్మేర్లో పది, కచ్లో పదిహేను, ఫిరోజ్పూర్లో ఏకంగా అరవై. ఫిరోజ్పూర్లో జరిగిన ఈ డ్రోన్ల దాడిలో ఒక కుటుంబానికి సంబంధించిన ముగ్గురికి తీవ్ర గాయాలైనాయి. వారి వారి ముగ్గురిని కూడా ఆ స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. అదేవిధంగా అవంతిపూర్ ఎయిర్ బేస్ పైన కూడా దాడికి పాల్పడింది పాక్. తన నీచ బుద్ధిని పోనించుకోవట్లేదు. ఓవైపు ఆర్థికంగా కుదేలవుతున్నామని చెప్తూనే ప్రపంచం దగ్గర అప్పులు అడుగుతూనే మరోవైపు భారత్ పైన యుద్ధానికి లేదంటే కయ్యానికి కాలు దూవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ కశ్మీర్ లోయలో కూడా ప్రస్తుతం బ్లాక్అవుట్ కొనసాగుతుంది. కశ్మీరే కాదు, దాదాపు రాజస్థాన్, గుజరాత్ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా ఆ చండీగఢ్ చండీగఢ్లో కూడా ఈ యొక్క మొత్తం ఆ బ్లాక్అవుట్ కొనసాగుతుంది. ఈ యొక్క మొత్తం విద్యుత్ని అధికారులు నిలిపివేశారు. ఈ ఈ దీనిపైన అంటే ఏదైతే వంద డ్రోన్లతో ఒకేసారి పాక్ ఏదైతే దాడికి పాల్పడిందో, ఈ పా దాడికి పాల్పడిన నేపథ్యంలోనే దేశ ప్రధాని నరేంద్ర మోడీ త్రివిధ దళాధిపతులతో పాటు ఆ అజిత్ దోవల్తో ప్రత్యేక సమావేశం నిర్వహించి సమీక్ష నిర్వహిస్తున్నారు. అయితే ఏ క్షణానైనా ఈ రాత్రి భారత్ ఒకవేళ తనకున్న ఓపిక నశిస్తే ఈ రాత్రికి పాకిస్తాన్ ఉంటుందో పోతుందో అనే ఒక సందేహం కూడా కలుగుతుంది. అయితే ఇందుకు సంబంధించి అధికారులకైతే కీలకమైన ఆర్డర్స్ ఇచ్చినట్టు, కీలకమైన ఆ సమావేశం కీలకంగా నిర్వహించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క కీలకమైన నిర్ణయాలు ఎటు దారి తీస్తాయి, పాకిస్తాన్ని మొత్తానికే మట్టు పెడతాయా, లేదంటే ఈ రాత్రికి యుద్ధం నిలిపివేస్తారా, ఇంకా కొనసాగుతుందా అనేది కూడా మనకు మరికొన్ని గంటల్లోనే దీనిపైన తెలుస్తుంది. అయితే ఎప్పటికప్పుడు సుమన్ టీవీ ద్వారా చాలా అంటే అక్యురేట్గా ఎక్కడ ఏం జరుగుతున్నప్పటికీ కూడా ప్రతి నిమిషం సుమన్ టీవీ ద్వారా ప్రేక్షకులకు అందించడం, మరోవైపు భారత సర్కార్ ఎంత సన్నద్ధంగా ఉందనే చెప్పే ప్రయత్నమే సుమన్ టీవీ చేస్తుంది. అంటే మరోవైపు మనం చూడొచ్చు, నిన్నటి నుంచి మాట్లాడుకున్నాం, నిన్న డ్రోన్లతో దాడి చేసిన పాకిస్తాన్ దాని ప్రధాని షెబాజ్ షరీఫ్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి దాచుకున్న పరిస్థితి. కానీ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం స్థానికంగా ఉన్న అధికారులతోటి, రక్షణ మంత్రి, అదేవిధంగా విదేశాంగ మంత్రి, త్రివిధ దళాధిపతులతోటి ఎప్పటికప్పుడు సమావేశం నిర్వహిస్తూ అక్కడున్న సిపాయిలకు, అక్కడ ఉన్న అధికారులకు ధైర్యాన్ని ఇస్తూనే దేశ దేశ ప్రజలందరికీ కూడా భద్రత కల్పిస్తూ వీరందరినీ భద్రత చాటున ఉంచినట్లుగా మనకు అర్థమవుతుంది, సుస్పష్టమవుతుంది. అయితే ఇందుకు సంబంధించి ఈ యొక్క కీలక సమావేశం తర్వాత పరిణామాలు ఏ విధంగా మారుతాయనేది మాత్రం చూడాలి. మనం చెప్పుకున్నట్లుగా ఇప్పుడు ఫిరోజ్పూర్లో ఆ స్కూల్స్ లేదు, ఆసుపత్రులు లేవు, ఏది పడితే అక్కడ డ్రోన్లతో పాక్ దాడికి ప్రయత్నిస్తుంది. అయితే మనకున్న ఎయిర్ బేస్ సిస్టమ్ తోటి మొత్తం కూడా వాటన్నిటిని కొలాప్స్ చేస్తున్నారు. గాల్లో వస్తున్న డ్రోన్లను, మిసైల్స్ని గాల్లోనే మొత్తం కూడా బూడిద చేస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. అయితే ప్రస్తుతం మనం చూడవచ్చు రాజౌరి, అమృత్సర్, జమ్మూ, సాంబా, యూరి, జైసల్మేర్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా హై అలర్ట్ ప్రకటించింది అధికారులు. మరోవైపు ఏదైతే ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లో ఉన్న ఎయిర్పోర్ట్లన్నింటినీ కూడా ఎయిర్ ఎయిర్ సర్వీసులన్నింటినీ కూడా రద్దు చేసింది కేంద్రం. అంటే ఆ యుద్ధ నేపథ్యంలో ఎక్కడ కూడా సామాన్య ప్రజలకు కావచ్చు, ఇటు విమానాలకు కావచ్చు, రైళ్లకు కావచ్చు, ఈ మార్గాలన్నిటికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతోనే ఆయా జిల్లా కలెక్టర్లు కావచ్చు, అక్కడున్న ప్రభుత్వాలు కీలకమైన ఆదేశాలు జారీ చేసినాయి. వాటన్నిటిపైన అధికారులు ఫోకస్ పెట్టారు. స్థానిక ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మనం చూస్తున్నాం, రెండు రోజుల క్రితమే దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది కేంద్రాలలో ఆ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో మనం చూసాం, మాక్ డ్రిల్స్ నిర్వహించి ప్రజలందరినీ జాగృతం చేసిరు. అది ముందస్తుగా ప్రభుత్వం ఊహించే, ఆ యొక్క మన ఆర్మీ త్రివిధ దళాలు ఊహించే, ఇదంతా ప్రజల్ని సన్నద్ధం చేయాలనే ఒక ఆ దూర దృష్టితోనే ఆ ఈ యొక్క మొత్తం ఆ యొక్క ప్రక్రియను చూపించి యుద్ధం వస్తే ప్రజలు ఏ విధంగా భాగస్వామ్యం అవ్వాలి అంటే దాచుకోవడం కాదు, ఇక్కడ భాగస్వామ్యం ఎలా కావాలనేది భారత సర్కార్ నేర్పించింది. సో దాన్ని మనం చూసాం, దాన్ని మనం మొత్తం సుమన్ టీవీ ద్వారా ఎప్పటికప్పుడు అందజేసినాం. ఎక్కడెక్కడ ఆ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఆ యొక్క మాక్ డ్రిల్స్ నిర్వహించారో అదంతా మనం చూపించాం. ప్రజలు కూడా అక్కడ ఉన్నవారు మాట్లాడుతూ చాలా ఆనందం వ్యక్తం చేశారు. అంటే మా ప్రాంతంలో యుద్ధం జరిగినప్పటికీ మేము భయపడము, మేము కూడా మా ఇంట్లో ఉన్న ఆయుధాలు తీసుకొని పాకిస్తాన్ పైకి యుద్ధానికి వెళ్తామని చెప్పిన పరిస్థితి. అంటే ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకున్న పరిస్థితి. మన దాయాది దేశం పైన ఆ మూకుమ్మడి దాడి చేసేందుకు ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. నాటు ఇక్కడున్న కేవలం సైనికులు, త్రివిధ దళాలే కాదు, భారత ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో పాకిస్తాన్ చేస్తున్న చర్యలను ఆ సోషల్ మీడియా వేదికగా కావచ్చు, అదేవిధంగా ఆ మీడియా ముందుకు వచ్చి కూడా తిప్పికొడుతున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే భారత ప్రధానమంత్రి, అదేవిధంగా విదేశాంగ మంత్రి రవిశంకర్, రక్షణ శాఖ మంత్రి ఏర్పాటు చేసిన సమావేశాలు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ రాత్రి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఏం జరుగుతుంది, మనం రాత్రి అయితే చూడొచ్చు. మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. కానీ ఒకటి మాత్రం చాలా తేటతెల్లం అవుతుంది, పాక్ సంబంధించి డ్రోన్లు కావచ్చు, అదేవిధంగా ఫైటర్ జెట్లు కావచ్చు, మిసైల్స్ కావచ్చు, యుద్ధానికి సంబంధించిన అణ్వాయుధాలు ఏవి కూడా ఇప్పటివరకు భారత్ను కదిలించలేకపోయినాయి, మెదిలించలేకపోయినాయి. ఇక అది ఎదురు దెబ్బ దా దాడి చేసుకుంటూ, అంటే నిద్రపోతున్న భారత్ను లేపి తన్నించుకుంటుంది పాకిస్తాన్. ప్రస్తుతం అలా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. మరోవైపు ఆ యొక్క దేశంలో ఉన్న పరిస్థితులే ఆ పాకిస్తాన్కు పెద్ద మింగుడు పడని పరిస్థితి. ఎందుకంటే మూలిగైనాక పైన తాటిపండు పండట్టు ఆ ఇప్పుడు పాక్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే స్థానికంగా ఉన్న ఏదైతే స్థానికంగా ఉన్న అల్లర్లను, అదేవిధంగా స్థానిక ప్రజల్లో ఉన్న ఆ యొక్క ఆగ్రహావేశాలను కూడా కంట్రోల్ చేయలేని పాక్ ఇప్పుడు భారత్ను కయ్యానికి కాలు దువ్వి భారత్ భారత్ను అంటే కెలికించుకొని మరి ఎదురుపై తన్నించుకునే పరిస్థితి ఇప్పుడు తెచ్చుకుంది. అయితే కేవలం భారత్ దగ్గరే కాదు, ప్రపంచం అంతా కూడా పాక్ ఆదేశాలు జారీ చేస్తున్నాయి. వెంటనే మీ యొక్క ఈ యొక్క దుస్సాహసాన్ని, భారత్ పైన చేస్తున్న దుస్సాహసాన్ని విడనాడాలని చెప్పి ప్రపంచ దేశాలు కూడా పాక్కి సూచిస్తున్నప్పటికీ కూడా పాక్ ఎగసిపడుతుంది. ఎగసిపడుతున్న పాక్ను పాతాళ లోకానికి తొక్కేందుకు కూడా భారత్ సిద్ధంగా ఉందనేది మాత్రం తేటతెల్లమవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.